వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా 9 రోజులు కూడా అంగరంగ వైభవంగా విఘ్నేశ్వరునికి తమ మొక్కులు చెల్లించుకున్న తర్వాత శోభాయాత్ర అనంతరం నిమజ్జన వేడుకలు కొనసాగుతాయి. అయితే karimnagar జిల్లాలో ప్రధానంగా జిల్లా కేంద్రంకి సంబంధించి మానకొండూరు, కొత్తపల్లి, చింతకుంట కేంద్రాలలో ఏదైతే నిమజ్జన ఏర్పాట్లు చేస్తున్నారో అధికారులు, ప్రస్తుతం మనం మానకొండూరు కేంద్రం వద్ద ఉన్నాము. నిమజ్జనం ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ పెద్ద ఎత్తున కూడా భారీ విగ్రహాలను ఇక్కడికి తరలించి నిమజ్జనం అయితే కొనసాగిస్తుంటారు. ప్రస్తుతం మనం karimnagar నగర శివారులోని చింతకుంట గ్రామం అని ఈ నిమజ్జన పాయింట్ వద్ద ఉన్నాము. ఈ నిమజ్జన పాయింట్ వద్ద ఇప్పటికే అధికారులు ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. దాదాపు భారీ క్రేన్ను కూడా ఇప్పటికే ఇక్కడ సిద్ధంగా ఉంచారు. దీనికి సంబంధించి నిమజ్జనానికి వచ్చే విగ్రహాల మంటపాలకు సంబంధించి ఆ నిర్వాహకులకు సూచనలు చేసేందుకు ఒక ప్రత్యేక డయాస్ను కూడా ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతంలో karimnagar నుండే కాకుండా శివారు గ్రామాల వినాయక విగ్రహాలను కూడా ఇక్కడ నిమజ్జనానికి తరలించే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం మనం కొత్తపల్లి మున్సిపల్ పరిధిలో ఉన్నాము. కొత్తపల్లి మున్సిపాలిటీలో కొత్తపల్లి చెరువుకు సంబంధించి ఇక్కడ ఏర్పాట్లను అధికారులు ఇప్పటికే చేస్తున్నారు. ఇటీవల కురిసిన వర్షాల కారణంగా ఇక్కడ కొత్తపల్లి చెరువు నిండు కుండలా తలపిస్తుంది. వినాయక విగ్రహాల ప్రతిమలు ఇక్కడికి తరలించిన నేపథ్యంలో ఎలాంటి అపశృతులు దొరలకుండా ఇప్పుడు గుంతలను పూడ్చడం లాంటి ఏర్పాట్లతో పాటు లైటింగ్కి సంబంధించి కూడా ఇప్పటికే ఏర్పాట్లను అయితే ముమ్మరం చేస్తున్నారు. మనతో పాటు కొందరు గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు కొత్తపల్లి గ్రామానికి సంబంధించి ఇప్పుడు ఇక్కడికి దాదాపుగా ఎన్ని విగ్రహాలు ఇక్కడికి తరలిస్తారు? ఎక్కడెక్కడి నుంచి ఇక్కడికి విగ్రహాలు వస్తాయి?
దాదాపు మా కొత్తపల్లి పట్టణానికి ఒక 250 నుంచి 300 వరకు వస్తాయి. ఒక కొత్తపల్లి గ్రామమే కాకుండా పక్కన ఉన్న రేకుర్తి, సీతారాంపూర్ ఇక్కడ నుంచి సుతా చుట్టూరుగా ఇక్కడికి వస్తాయి. ఎందుకంటే మేజర్ మున్సిపాలిటీ పెద్ద చెరువు కాబట్టి ఇక్కడికి వినాయకులు తీసుకొస్తారు. ముఖ్యంగా ఈ గత 2 రోజుల నుంచి లైట్లు సుతా పెడుతున్నారు. ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే ఈ రోడ్డు పక్కన వచ్చేటప్పుడు సుతా ఎక్కడ ప్రహరీ అనేది లేదు. ముఖ్యంగా ఎందుకంటే వినాయకుల నిమజ్జనంలో అంత అతలాకుతలం ఉంటుంది కాబట్టి పాలక వర్గం సుతా కొంచెం దీని మీద గట్టి పకడ్బందీగా ఉండాలి. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా చూడాలి. ముఖ్యంగా మేము కోరేది ఏంటి అంటే ఆ బ్రిడ్జి నూతనంగా ఆయన కేంద్ర మంత్రి గారు నూతన బ్రిడ్జి ఓపెనింగ్ చేసినారు. సో దాని అక్కడ సుతా లైట్లు పెడితే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ నుంచి లైన్ కడుతూనే ఉంటారు. ఒక 2 days 3 days కంప్లీట్గా నిమజ్జనానికి వస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం పర్యవేక్షించి ఖచ్చితంగా ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా మున్సిపాలిటీ వారిని సుధా మేము కోరడమైంది. ముఖ్యంగా ఏంటంటే విలేజ్లో గల్లీల పంటి సుధా ఒకటేసారి 2-3 వినాయకులు రావడం జరుగుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది జరగకుండా ఎక్కడ గుంతలు సుధా ఇప్పుడు మేము చూస్తున్నాము విలేజ్లో మామూలుగా మొరం గిట్లా అట్లా పోస్తున్నారు. మొరం కాకుండా ఇటువంటి డస్ట్ పోస్తే ఏంటంటే 1-2 డేస్ బాగుంటుంది. ఎందుకంటే మొరం పోసే వరకు వర్షం పడ్డదనుకో మళ్ళీ చేస్తే గుంతలు అవుతుంది, ఇబ్బంది అవుతుంది.
మరికొంతమంది గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. చెప్పండి, ఇప్పుడు ఇక్కడ అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
బందోబస్తు, పోలీస్ బందోబస్తు కానీ వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, అదొకటి ఏంటంటే మళ్ళీ ఈ మెయిన్ రోడ్డుకి చెరువు ఉంది కాబట్టి చుట్టూ కంచె వేయాలి, భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేయాలని కోరుతున్నాను.
అంటే మొత్తానికి karimnagar నిజామాబాద్ ప్రధాన రహదారి అవడం వల్ల ఈ నిమజ్జనం రోజు ఏదైతే నిమజ్జనానికి సంబంధించి పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి విగ్రహాలు తరలి వస్తుంటాయి కాబట్టి ఈ దారి వెంట వెళ్ళే వారికి అసౌకర్యాలు కలగకుండా ఒక బ్యారికేడ్లను ఏర్పాటు చేయడంతో పాటు తగిన జాగ్రత్తలు పోలీసు శాఖతో పాటు మున్సిపల్ సిబ్బంది కూడా తీసుకోవాలని వాళ్ళైతే అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి అధికారులను ఇప్పటికే కలిసి తమ విన్నపం కూడా చేసుకున్నామని చెప్పేసి వాళ్ళు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సుమంతో శ్రీకాంత్, my3 news, karimnagar.